పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి నాటు గేదె. ఈ గేదె అయితే రైతు మనకు మూడో అయితే అని చెప్పారు. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇది నాలుగో అయితే అనుకుంటున్నాం. గేదె మాత్రం చాలా బాగుంది. అయితే ఒక రైతు వచ్చేసి మనకు నాటు గేదె కావాలి, నాకు కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు, నాకు ఇంట్లో పిల్లలు ఉన్నారు, నాటు గేదె పాలంటే మాకు బాగా ఇష్టం, నాటు గేదె కావాలని అడగడం జరిగింది. వాళ్ళకు చాలా గేదెలు చూపించాను, చాలా మంచి మంచి గేదెలు కూడా చూపించాను వచ్చిన వారికి. వారికి ఎవరికి కూడా ఏది నచ్చలేదు. లాస్ట్కు ఈ గేదె నచ్చిందండి. ఇది వచ్చేసి నాటు గేదె. నాటు గేదెను చూస్తానే వీళ్ళు రేటుతో సంబంధం లేకుండా నాకు ఈ గేదె ఖచ్చితంగా కావాలనేసి కోరడం జరిగింది. దగ్గర దగ్గర పది పదిహేను గేదెలు చూపించాను. మా సొంత గేదెలేం కాదండి, రైతులు అలాగే వ్యాపారస్తులు రెండు దిక్కులా చూపించాను. అన్నీ ఏ మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలన్నీ తిప్పి మరీ చూపించాను. వారికి ఏది నచ్చలేదు. నాటు గేదె కనపడిందంటే చాలా వాళ్ళకి నచ్చేసింది. సరే రైతు అయితే యాభై ఐదు వేలకి చెప్పారు దీని రేటు. అయినా పర్వాలేదు, మేము లాస్ట్కి వచ్చేసి యాభై వేలు బేరమాడి రైతుకి అయితే ఇప్పించడం జరిగింది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం మూడు సాయంత్రం మూడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తుంది. ఇవ్వకపోతే మేము రిటర్న్ అయిన తోలుకుంటాం, ఇబ్బంది ఏం లేదన్నారు రైతు. అదే గేదె గలతను. సరే అని చెప్పి గేదెనైతే తీసుకోవడం జరిగిందండి యాభై వేలకు. గేదెని చూసుకున్నట్లయితే గేదె మాత్రం చాలా బాగుంది. అయితే మేత తక్కువ కావడం వల్ల కొంచెం వీక్గా ఉంది. వీళ్ళ దగ్గర ఏంటంటే మేత అధికంగా వేసుకుంటారు. మాకు ఇబ్బంది ఏం లేదు, మేము గేదె మాకు నచ్చింది, మాకు నాటు గేదె మాకు దగ్గరలో ఉంది, ఇబ్బంది ఏం లేదు, తీసుకుంటామని తీసుకోవడం జరిగింది. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు డైరెక్ట్ లైవ్లోకి ఇచ్చి వచ్చిన తర్వాత అన్ని విధాలుగా గేదెను చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం, సమాచారం మాత్రం ఇస్తాం. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి చూసి అన్ని విధాలుగా టెస్ట్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మీరు గేదెను చూసుకోవచ్చు. పొదుగైతే చాలా బాగుంది. డెలివరీ టైం ఇంకా పది పది రోజులు టైం ఉంది. టైం ఉంది కాబట్టి ఇంకా అండర్ టైట్ అయ్యే అవకాశం ఉంది, ఇంకా టైట్ అవుతుంది. పాలు మాత్రం వాళ్ళు చెప్పినకే గ్యారంటీ ఇస్తుంది అని మేము నమ్ముతున్నాం. అలాగే మా చుట్టుపక్కల ఏరియాలో, మా ఏరియా వచ్చేసి కడప జిల్లా బద్వేల్. చాలామంది రైతులు అడుగుతున్నారు నాటు గేదెలు ఏదైనా ఉంటే చెప్పండి అని. మీ దగ్గర ఏదైనా సరే మా చుట్టుపక్కల కడప జిల్లా బద్వేల్ ఆ ఏరియాలో ఎవరైనా ఉండేట్లయితే నాటు గేదెలు మీ దగ్గర ఉన్నట్లయితే మా వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి వీడియో తీసి పెట్టండి, మేము సేల్ చేస్తాం. ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి. నాటు గేదెలు చాలామంది అడుగుతున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము అడుగుతున్నాం. నాటు గేదెలు ఏదైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి, మేము యూట్యూబ్లో పెడతాం. గేదెలు మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం డిమాండ్ ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా మీరు గేదెని చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. చూసుకోవచ్చు మీరు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్లో గేదెను కొన్నారు. ఇది వచ్చేసి సిద్ధవటంకి తీసుకెళ్లారండి. సిద్ధవటం దగ్గర, అంటే ఇక్కడి నుంచి మాకు బద్వేలు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి తీసుకెళ్లారు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ కింద టైటిల్ ఇస్తాను, ఆ నెంబర్కి మీ దగ్గర ఉన్నటువంటి గేదెలను వాట్సాప్ చేసి మాకు వీడియో పంపండి.
చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కు దూరంగా ఉండండి. Please subscribe my YouTube channel.